నటులలో సీనియర్ నటులు వేరేయా అన్నట్లుంది ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే. వారిలో మంచి ఎంత ఉందో నోటి దురుసు కూడా అంతే ఉంది. మైకు దొరికితే చాలు గంటల తరబడి స్పీచ్లు ఇచ్చేస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత వారికి అదుపే ఉండదు. మితభాష అతిహాయి అనే రూల్ని వీరు ఎప్పుడూ విస్మరిస్తూ ఉంటారు. అందుకే విమర్శల పాలవుతూ ఉంటారు. నేను ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతా. ఇక వీక్షకులుగా చివరికి మీ కామెంట్స్ మీ ఇష్టం. వాటన్నిటికీ ముందుగానే నా స్వాగతం. సూటిగా ఓ మాట చెప్పనా, కుర్ర హీరో హీరోయిన్లు ఏదన్నా నోరు జారితే లైట్ తీసుకోవచ్చు, వారి అనుభవరాహిత్యం వారిని అలా మాట్లాడించింది అని. కానీ వందల కొలది సినిమాలు దశాబ్దాల పాటు సినీ రంగంలో ఉన్నత స్థానాలలో కొనసాగుతూ ఇప్పటికే పలు వేదికలలో వందలాది గౌరవ అతిథి స్థానాలలో ప్రసంగాలు చేసి ఉన్నా ఎందుకు వీరు తమ పదాలను అదుపులో పెట్టుకోలేకపోతున్నారు? మందికి నీతి చెప్పాను కానీ నీకు నాకు కాదు అన్నాడట. మన సీనియర్ హీరోలను చూస్తే గుర్తుకు వస్తుంది. సరే, అసలు విషయానికి వద్దాం. ఇక్కడ నేను ముగ్గురు సీనియర్ యాక్టర్ల గురించి మాట్లాడతాను. వారు మోహన్ బాబు, చిరంజీవి మరియు బాలకృష్ణ. ఇక మోహన్ బాబు గురించి వస్తే అతని చేష్టల గురించి ప్రత్యేకించి నేను చెప్పవలసిన అవసరం లేదు. వేల కొలది ట్రోల్ వీడియోలే దానికి సాక్ష్యం. అసలు మోహన్ బాబు ఎందుకు విమర్శల పాలయ్యారు అనేది పరిగణలోకి తీసుకుంటే ముందుగా సగటు మానవుని ఆలోచన విధానం మరియు మానసిక స్థితి గురించి చిన్నగా మాట్లాడుకోవాలి. సమాజంలో తనకు ఎదురైన చేదు అనుభవాలు లేదా ఎవరైనా తనని ఇబ్బందికి గురి చేసిన అనుభవాలు ఉన్నప్పుడు సగటు మానవుడు తనకు తానుగా ఏమీ చేయలేడు. కానీ ఎవరన్నా తనకు నచ్చని దానిని ఎండగడితే మాత్రం ఆ కేటగిరీని ఆదరిస్తాడు. ఆ విధంగా తన బాధను లేదా కోపాన్ని తగ్గించుకుంటాడు. మోహన్ బాబు ఎంత పెద్ద స్టార్ అయినా అతను చేసిన కొన్ని కామెంట్స్ తరచుగా జనాల మనసులో ఇమేజ్ను డ్యామేజ్ చేసేశాయి. ఎంతలా అంటే ఇప్పుడు మోహన్ బాబు బాబు మోహన్ కంటే నవ్వించే స్థాయికి చేరుకున్నాడు. రెండు, చిరంజీవి. ఎందరికో స్ఫూర్తి, కష్టజీవి, కోట్లాది జనాలకు ఇష్టమైనవాడు. ఒకప్పుడు అందరివాడు, రాజకీయాల్లోకి చొరబడి చేతులు కాల్చుకున్నవాడు. ఇప్పుడు ఆ గాయాన్ని నయం చేసే పనిలో ఉన్నారు. వాల్తేరు వీరయ్యగా హిట్ కొట్టి అందరివాడని మళ్ళీ అనిపించుకున్నారు. అంతా బాగానే ఉంది. కానీ మన అభిమాన నటుల్లో కూడా మనకు నచ్చని విషయాలు కొన్ని ఉంటే చెప్పేసుకోవాలి. చిరంజీవి చేస్తున్న ప్రధానమైన తప్పు అని కాదు కానీ పొరపాటున మైక్ దొరికితే చాలు ఎక్కువగా మాట్లాడడం, మెగాస్టార్ మాట్లాడితే చూడాలి అనుకునేంత నిడివిని దాటి ఈయన మైక్ ఎప్పుడు ఇచ్చేస్తారు మహాప్రభో అనుకునేలా ధోరణి పెరిగింది ఆయనలో. దాని వలన ఎక్కడో ఒక చోట మాట జారడం, వివాదం కామన్గా మారిపోయింది. ఎందరికో తన సేవల ద్వారా, మార్గనిర్దేశనం ద్వారా జీవితాలను ఇస్తున్న చిరంజీవి ఇలా విమర్శల పాలు కావడం నిజంగా శోచనీయం. మరీ వెనక్కైతే వెళ్ళను కానీ ఈ మధ్య వచ్చిన వివాదాలు, మొదటిది గరికపాటి కామెంట్స్పై చిరు కామెంట్స్.
మొదటి దశలో చిరంజీవిని పొగిడి గరికపాటిని విమర్శించిన జనం తరువాత మళ్ళీ చిరంజీవి నోరు జారడంతో విమర్శల పాలయ్యారు. తన అభిమాన జర్నలిస్ట్ బర్త్డే పార్టీకి అటెండ్ అయినప్పుడు నలుగురు వచ్చి ఆయనతో ఫోటోలు దిగుతున్నప్పుడు వారు రాలేదు కదా అని అనడం నిజంగా అనవసరం. ఇక్కడ వారు అనేది గరికపాటి గురించి అని మనందరికీ తెలుసు. మరో అభ్యంతరం ఏంటంటే ఈ మధ్య తనకు పెద్ద ఫ్లాప్నిచ్చిన ఆచార్య డైరెక్టర్ కొరటాల శివను ఉద్దేశించి పరోక్షంగా పదే పదే కామెంట్స్ చేయడం. హిట్ను తమ ఖాతాలో, ఫ్లాప్ను డైరెక్టర్ ఖాతాలో వేసే స్టైల్ చిరంజీవి నైజం అయితే కాదు. కానీ ఆచార్య డిజాస్టర్ జీర్ణించుకోలేక పదే పదే కొరటాల శివను తగ్గించేలా మాట్లాడుతున్నారు అన్నదైతే నిజం. ఇక అసలు విషయానికి వస్తే మరో ముఖ్యమైన నటుడు స్టార్ దగ్గరికి వద్దాం. అతనే బాలయ్యగా పేరు సంపాదించుకున్న బాలకృష్ణ. బాలకృష్ణ కూడా ఎంతో శ్రమజీవి, కాకపోతే సిల్వర్ స్పూన్ కేటగిరీ కనుక కొన్ని గ్రౌండ్ లెవెల్ సమస్యలు అతనికి తెలియవు. అందుకే ఇతర కులాల పట్ల, మనుషుల పట్ల తన రాంగ్ బిహేవియర్ను చూపిస్తుంటారు. ఇది కాదనలేని వాస్తవం. ఎందరో క్యాన్సర్ పేషెంట్లకు సేవలు చేస్తున్న వ్యక్తి నందమూరి బాలకృష్ణ. కానీ దేని దారి దానిదే. అన్నం పెట్టావు కదా అని సున్నం పెడితే ఎలా ఊరుకోమో, ఒక వ్యక్తి ఎంత ఉన్నతమైన వాడైనా అతని ద్వారా సమాజానికి చేరుతున్న చెడును ప్రశ్నించకుండా ఉండలేం. ఆడపిల్ల కనబడితే ముద్దైనా పెట్టాలి, కడుపన్నా చేసేయాలి అని అనినా బాలకృష్ణ ఆ వ్యాఖ్యలకు ఇప్పటి వరకు చింతన వ్యక్తపరచలేదు. ఆ తర్వాత రాజకీయాల గురించి మాట్లాడినప్పుడు నటులైన చిరంజీవి, అమితాబ్ బచ్చన్లను కించపరుస్తూ మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు అని కుల అహంకారాన్ని ప్రదర్శించారు. ఆ వ్యాఖ్యలకి చింతలేదు. తాజాగా అక్కినేని నాగేశ్వరరావు, రంగారావు గార్లను ఎంత దారుణంగా హేళన చేశారో చూశాం. తొక్కినేని వంటి పదాలను వాడటం నిజంగా దారుణం.
నాన్నగారు డైలాగులు ఆరంగారావు గారు ఈ akkineni thokkineni అన్ని కూడా మా నాన్నగారు డైలాగులు ఆరంగారావు గారు ఈ akkineni thokkineni అన్ని కూడా
అంతేకాదు, మహాభారతం గాడిదగుడ్డు అని కూడా మాట్లాడారు.
ఉపనిషత్తులు అంటాం, రామాయణ గాడిదగుడ్డు మహాభారతాలు అంటాం, లేకపోతే ఉపనిషత్తులు అంటాం, రామాయణ గాడిదగుడ్డు మహాభారతాలు అంటాం.
అంటే కనీసం మన భారతీయ ఇతిహాసాలకు కూడా విలువనివ్వరా? ఇప్పటికే మహాభారతాన్ని వక్రీకరించి దానవీర శూరకర్ణ తీసిన ఘనత అతని తండ్రి మూటగట్టుకున్నారు. ఇది చాలదా? ఏ ఇతిహాస పురాణ గాథల గురించి అనర్గళంగా డైలాగ్స్ చెబుతూ ఈ స్థాయికి వచ్చారో వాటినే కించపరిచే స్థాయి ఏ స్టార్కు లేదని గుర్తుపెట్టుకోవాలి. ఇక అక్కినేనిని అవమానించిన బాలయ్యకు వివాదరహితులైన నాగచైతన్య, అఖిల్ గట్టి కౌంటర్ ఇచ్చారు. ఎంతో సౌమ్యమైన పద్ధతిలో తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. ఇంత ఎదిగి ఇంటి వెనక పడ్డట్టు కాదా ఈ పరిస్థితి? దీనికి తాజాగా బాలయ్య స్పందించారు. కానీ ఎక్కడా క్షమాపణ చెప్పలేదు. అలా కాకుండా వేరే వేరే మాట్లాడుకుంటూ వచ్చారు. ఇది అహమా లేక తామే అధికులమనే ఆలోచన?
మా నాన్న గొప్పవాడు తప్పులేదు, మీ నాన్న కన్నా అంటేనే తప్పు. దయచేసి పెద్ద హీరోలు పెద్ద మనసుతో నా ఈ మాటలు వింటారని ఆశిస్తూ, వారి అభిమానులు గుడ్డిగా కాకుండా వివేకంతో మెలుగుతారని, భావి భారత పౌరులైన మీరు తగు బాధ్యతతో ముందుకు సాగుతారని నమ్ముతూ నమస్కారం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మా బీటాకీస్ తెలుగు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ నోటిఫికేషన్ను ఆల్ అనే ఆప్షన్లో ఆన్లో ఉంచుకోండి. నమస్కారం.